Hi friends, aloe vera చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారు, అవైలబుల్ లేదని చెప్పానండి.
Hello అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఈరోజు ఒక మంచి సింపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
కొంచెం షార్ట్ అయ్యేసరికి ఇప్పుడు.
ఇది ప్రతి ఒక్కరికి ఎంతో యూస్ఫుల్ వీడియో అండి. ఈ వీడియో చూడబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. అలోవెరా గురించి, పచ్చి అలోవెరాని మీ ఇంట్లో మొక్క కనుక ఉంటే అది ఎలా కట్ చేసుకోవాలి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అసలు ఆ అలోవెరాని కట్ చేసుకున్నాక మనం ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు నేను వీడియోలో మీకు సింపుల్గా చెప్తానండి. అలోవెరా ఉపయోగించటం వల్ల చర్మము, జుట్టు కూడా ఎంతో అందంగా మారుతుంది కదా. అలా ప్యూర్ అలోవెరా తోటి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ మనకు ఉంటాయి కాబట్టి మంచి రిజల్ట్ అనేది రియల్గా న్యాచురల్ అలోవెరాతో మనకి వస్తుంది. కాబట్టి మనం అలోవెరా జ్యూస్ని ఎలా తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మనం అలోవెరా మొక్క నుంచి ఒక ముక్కని కట్ చేసుకున్నాం కదా, అందులో ఉన్న పచ్చగా ఉన్న ఆ ఎల్లోని మనం ఎప్పుడు యూజ్ చేయకూడదండి. మన జుట్టుకు పెట్టుకుంటే జుట్టు ఊడిపోతుంది, ఫేస్కి పెట్టుకున్నా కూడా దురద అనేది వస్తుంది. అది ఆ ఎల్లో కలర్గా ఉండేది మనం పూర్తిగా తొలగించుకోవాలి. మనం ఉత్త అలోవెరా జ్యూస్ని హెయిర్కి పెట్టుకున్నా కూడా సూపర్ రిజల్ట్ ఉంటుంది. అలాగే ఫేస్కి పెట్టుకున్నా కూడా మంచి అందం అనేది మన సొంతం అవుతుంది. అలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే కలబందతో ఎన్నో ప్రయోజనాలు మనం పొందవచ్చు కదా. అలాంటి కలబందని మనం ఎలా యూస్ చేసుకోవాలంటే, అప్పుడు చెట్టు నుంచి మనం కట్ చేసిన తర్వాత ఆ మొక్క నుంచి చూడండి ఎంత ఎల్లో కలర్లో అది మనం వాడనే వాడకూడదండి. అది మొత్తం కూడా అలా మనం క్లీన్ చేసేసుకొని వాడుకోవాలండి. ఇది మనం ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని జ్యూస్ని తీసుకొని ఆ జ్యూస్ని మనం నిలవ ఉంచుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ముక్కల్ని కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ని మనం తీసుకోవచ్చు. ఆయుర్వేద గుణాలు ఉండే అలోవెరా వల్ల మనకి చాలా ప్రయోజనాలు లభిస్తాయి కాబట్టి అలోవెరా మన ఇంట్లోనే పెంచుకొని మనం వాడుకుంటుంటే ఎప్పటికప్పుడు తాజాగా ఉంటుంది. ఆ అలోవెరా జ్యూస్ అనేది మన స్కిన్ అనేది అలోవెరాని అప్లై చేసుకోగానే ఎంతో చల్లగా ఉంటుంది కదా. అంత మంచి రిజల్ట్నిచ్చే pure aloe vera, original aloe vera మన ఇంట్లో మొక్క కనుక ఉందంటే మనం కట్ చేసుకొని చక్కగా ఇలా జ్యూస్ తీసుకుంటే మంగు మచ్చలు ఉంటే మంగు మచ్చలు లాంటివి కానీ ఇంకేవైనా మొటిమల వల్ల వచ్చే మచ్చలు కానివ్వండి అన్నీ పోతాయి. మన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ అనేది స్మూత్గా సాఫ్ట్గా తయారవుతుంది. అందుకే ఇంట్లో ప్రతి ఒక్కరూ ఒక్క అలోవెరా మొక్కను వేసుకున్నారంటే అవి వంద మొక్కలుగా తయారవుతాయి. చక్కగా మనం అలోవెరా కొనుక్కోకుండా కూడా మనం ఇంట్లోనే పెంచుకొని వాడుకోవచ్చు. ఒకవేళ మీకు ప్యూర్ అలోవెరా కావాలి, మొక్క లేదు అనుకుంటే మా దగ్గర అవైలబుల్గా ఉంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
పైన స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మా లిస్టు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే మీ ఇంటికే నేరుగా వచ్చేస్తాయి. ఇదండి ముఖ్యంగా అలోవెరాలో నుంచి వచ్చే ఆ ఎల్లోని మీరు వాడకూడదండి. అలోవెరా ఇలా వాడుకోవాలి. ఆ ఎల్లో సొన మొత్తం క్లీన్ చేసుకున్నాకే వాడుకోవాలి. అది మీకు చెప్పటం కోసమే ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.